ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హైదరాబాద్ విమానాశ్రయంలో బాంబు ఆందోళనలో సిబ్బంది ప్రయాణికులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన తర్వాత మీకు లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయంలో బాంబు పెట్టినట్లు సమాచారం రావడంతో బాంబు స్క్వాడ్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. బాంబు పెట్టినట్లు పోలీసులు ఈమెయిల్ ద్వారా సమాచారం అందింది. అయితే ఎవరు మెయిల్ చేశారనే దానిపై పూర్తి సమాచారం అయితే రావాల్సి అయితే ఉంది. మరోవైపు బాంబు బెదిరింపు సమాచారంతో భద్రతా అధికారులు అప్రమత్తమయ్యారు. Dog squad, bomb squad Begumpet విమానాశ్రయానికి చేరుకొని తనిఖీలు చేస్తున్నారు. విమానాశ్రయం వైపు ఎవరిని కూడా రానియడం లేదు. నిజంగా బాంబు పెట్టారా లేదంటే ఎవరైనా ఆకతాయిలు మెయిల్ చేశారా అనేది తెలియాల్సి అయితే ఉంది. గతంలోనే హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో ప్రభుత్వ భవనాల్లో, స్థలాల్లో బాంబులు బెదిరింపులు వచ్చాయి. తీరా భద్రతా అధికారులు తనిఖీల తర్వాత అవి ఫేక్ కాల్స్గా తేలాయి. ప్రస్తుతం బేగంపేట విమానాశ్రయం వద్ద భద్రతా బలగాలు భారీగా మోహరించి తనిఖీలు అయితే చేస్తున్నారు.